పెట్టి మనము కార్యక్రమాలు నిర్వహించేటోళ్ళము. ఈసారి డీజే లేదు కదా, ఏ విధంగా ఉంది?
డీజే లేని వల్ల ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. మనుషులకి దడ అనేది తక్కువ ఉంది. ప్రశాంతంగా వినాయకులు పోతున్నాయి అంతే. ఈసారి డీజే లేని వల్ల చిన్న పిల్లలు కానీ ముసలిళ్ళు కానీ అందరు కలిసి మెలిసి బాగా వినాయక పండుగని బాగా చూడగలుగుతున్నాము.
లేనందువల్లనే బాగుంది. డీజే వద్దు, ఈ చెక్క భజనలు, ఆర్టిస్టులు ఇవన్నీ పెడితే బాగుంటుంది. డీజేలు వద్దు అంతే. ఓకే.
మా డీజే లేదు కదా, ఏమనుకుంటున్నావు డీజే గురించి?
డీజే లేనందుకే బాగుంది. మేము ముసలి వాళ్ళం కదా, గుండెలు దడా గిడా ఏది లేకుండా బాగుంది. బాగా దున్నికి వస్తున్నాం. ఇదే.
డీజే లేనాక ప్రశాంతంగా సాంప్రదాయ కళలు ఇప్పుడు మళ్ళీ కొత్తగా చూస్తున్నాం. దాదాపు 15 సంవత్సరాల నుంచి ఇటువంటి సంబరాలు మళ్ళీ ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు ఏంటంటే గ్రామాలలో కానీ ఎక్కడైనా కానీ చాలామంది టాలెంట్ లోపల అని దాచు ఇప్పుడు బయటికి తేవడానికి అవకాశాలు ఉన్నాయి. డీజేలన్నీ బంద్ చేస్తే సాంప్రదాయ కళలు ఇంత ముందుకున్న అణిగిమణిగిపోయిన కళలన్నీ బయటికి తీసుకురావడానికి చాలా మంచి అవకాశం. ఇదే పద్ధతి ప్రతి ఒక్క టౌన్, ప్రతి ఒక్క సిటీలో బంద్ చేసి, డీజేలు బంద్ చేసి మంచి మంచి సాంప్రదాయాలను ముందుకు తీసుకొస్తే వాళ్ళ యొక్క టాలెంట్ బయటికి తీసుకురాగలుగుతారు. ఇదంతా మంచి, కానీ ఈ సంవత్సరం చాలా బాగుంది.
ఎట్లుంది?
బాగుంది.
డీజేలు ఉంటే ఏం నష్టం?
డీజే అంటే చెవుడు వస్తుంది, ఊక అరుపు ఎక్కువ. ఇప్పుడు బాగుంది, జరుగుతుంది, ఇప్పుడు బాగుంది. డీజేలు అంటే ఓకే, ఇంకా చెవుడు వస్తుంది మంచికి, ముందే దడ దడ కొట్టుకుంటుంది. డీజే లేనందుకు బాగుంది.
డీజే లేకుండానే బాగుంది. లేడీస్ ఎవరు రాకపోదురు. డీజే లేని కారణంగా లేడీస్ బాగా చూస్తున్నారు. వద్దు వద్దు. దీనివల్ల చాలా మంది కళాకారులు బాగుపడుతున్నారు. డీజే లేని కారణంగా చాలా మంది కళాకారులకు అన్నం మన ప్రోగ్రామ్ అన్నం పెడుతుంది.
డీజేల విషయం కాదు మనకు కావాల్సింది, అలర్ట్ చేయకుండా పోతున్నాము. కాకపోతే ఇంకొకటి, వినాయక చవితి అంటే అందరికి పండగ, ప్రతి ఒక్కరికి. కాబట్టి 10 మందికి అన్నం పెడుతున్నాము. ఏమి ఇంకొకటి అది కాకుండా కళాకారులు బాగుపడుతున్నారు, అది మనం దృష్టిలో పెట్టుకోవాలి సార్.
కళాకారులు బాగున్నారు. ఈ రోజు ఇంతమంది ఆడవాళ్ళు కలుస్తున్నారంటే డీజే లేని కారణమే.
జనం అంతా ఎందుకు వస్తున్నారు మన అమ్మటి చెప్పండి.
డీజే ఉంటే రారు.
డీజేలు పెట్టినందుకు చాలా బాగుంది. చెక్క భజనతో బాగా భజనలు చేసుకుంటా వేషాలు వేసుకుంటే చాలా బాగుంది ఈ సంవత్సరం డీజేలు
డీజే లేని కారణం వల్ల వినాయక చవితి బ్రహ్మాండంగా జరిగింది, బాగుంది.
లేని కారణంగా చాలా చాలా బాగుంది. స్వామి ఊరేగింపు బాగుంది, బాగా వేషాలతో చాలా బాగుంది. చెక్క భజనలు చేసుకుంటే చాలా బాగుంది. మేళతాళాలతో చాలా బాగుంది. డీజేలు ఏ సంవత్సరం కూడా అవసరం లేదు. డీజేలు ఎంతసేపు ఉన్నా చెక్క భజనలు దాంట్లోనే చాలా బాగుంటుంది. స్వామి ఊరేగింపు బాగుంటుంది మేళతాళాలతో.
మేము చిన్నప్పటి నుంచి ఏ వినాయక చవితి ఎలా జరుగుతుందో అలాగే జరుగుతుంది, బ్రహ్మాండంగా ఉంది.
ఏ వినాయక చవితి చేస్తామో అట్లనే ఉంది ఇప్పుడు బాగా.
అంటే ఇప్పుడు డీజే లేదు, ఎలా అనిపిస్తుంది? ఏమంటారు?
ఇప్పుడే బాగుంది నాయన, అప్పుడు కన్నా ఇప్పుడే బాగుంది.
డీజే కావాలంటారా వద్దంటారా?
ఏం అవసరం లేదు, ఎవరి ఇష్టం అది, మనకేం అవసరం లే.
బాగుంది. ఇంట్లో సౌండ్ అన్నీ వస్తున్నాయి. ఇప్పుడు చాలా బాగుంది.
మాత్రమే ఏం సమస్య ఏం లేదు. పిల్లలు కోలాట ప్రదర్శనలు, నృత్య ప్రదర్శనలు చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. చాలా బాగా జరుగుతుంది. ఇలాగనే ఉంది, బాగుంది. జై శ్రీరామ్.
ఈ సంవత్సరం బాగుంది.
ఈ సంవత్సరం బాగుందా?
పోయిన సంవత్సరం అసలు చూడలేకపోయినాము.
ఏంటి అక్క, ఈ సంవత్సరము ఎలా ఉంది అక్క డీజే లేని?
ఇప్పుడే బాగుందన్న.
ఇప్పుడే బాగుంది.
అవును,
ఎందుకంటారు అక్క?
అంటే సౌండ్ పొల్యూషన్ లేదు కదా, ఇప్పుడే బాగుంది. చిన్నపిల్లలు అందుకు ఇబ్బంది పడుతున్నారు కదా, ఇప్పుడే బాగుంది. హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టున్నారు. Okay, thank you.
అంటున్నారు.
చాలా ప్రశాంతంగా సాగుతుంది వినాయకుని నిమజ్జనం. సందడి, సౌండ్ సిస్టమ్ లేనందుకు షోలు ప్లెజెంట్గా ఉన్నాయన్నమాట. తప్పెట్లు చాలా అవే.
నాకు సంతోషంగా ఉంది.
ఎందుకు?
ఆ డీజే ఉంటే చెవులు పోలు పోతుండే. ఏ మంచి పని చేసినారు, డబ్బులు మిగిలిచ్చి వేరే దానికి వాడుకుంటారు అంతే కదా. బీదోళ్ళకి ఇస్తే పుణ్యం. ఆ డీజేలు పెట్టి తలలు పేలిపోతాండే. చిన్నప్పుడు మేము ఎట్లా చేసినామో ఇప్పుడు అదే చూస్తున్నాం. మా సర్వీసులో ఇదే ఫస్ట్ టైం ఇట్లా నీట్గా చూడడం.
మళ్ళీ డీజే పెడితే కావాలంటారా వద్దంటారా?
వద్దు నాయనోయ్.
డీజే లేకుంటే బాగుంటుందా?
డీజే లేకుంటే బాగుంది, డీజే లేకుంటే బాగుంది. డడా డడా అని కొట్టుకుంటాయి.
ఇప్పుడు డీజే ఉంటే బాగుంటుందా, డీజే లేకుండా బాగుంటుందా?
డీజే లేకుంటేనే బాగుంది, సింపుల్గా బాగుంది చూసుకున్నాకే.
అది చిన్నప్పుడు చూసిన అనుభవం ఇప్పుడు కలుగుతుందా లేదా?
అదే ఉంది ఇప్పుడు.
అదే ఉంది.
డీజే లేకుంటే బాగుంటుంది. ఆవులు ఎత్తుకుపోతాయి, గుండెలు కొట్టుకుంటాయి.
మీకు డీజే ఉంటే బాగుంటుందా, డీజే లేకుంటే బాగుంటుందా?
డ్రమ్సే బాగున్నాయి, డ్రమ్సే బాగున్నాయి. డీజే వద్దు, వద్దులే, డీజే వద్దు, డ్రమ్సే బాగున్నాయి.
డీజే
దానికి దీనికి ఎట్లయినా భేదమే. అవెల్లా హార్ట్ పేషెంట్స్కి ఇబ్బంది అవుతుంది. ఇవే మేలు అనిపించింది. డీజే లేనందుకే పిల్లలను చూసి పిల్లలతో పాటు సున్నీకి వచ్చినాం మేము, ప్రశాంతంగా చూస్తున్నాం.
డీజే లేకుండా ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. సౌండ్ పొల్యూషన్ అసలు ఉండదు. మనుషులకి చాలా ఇబ్బంది లేకుండా మేము వచ్చినామంటే ఇట్లానే ఉండాలి. డీజేలు ఏమి లేకుండా నిశ్శబ్దంగా, నిశ్శబ్దం అంటే నిశ్శబ్దం అని కాదు, పొల్యూషన్ లేకుండా, సౌండ్ పొల్యూషన్, ఎవరికి ఇబ్బంది, హెల్త్ ప్రాబ్లం లేకుండా హాయిగా జరగాలి. ఇప్పుడు పెట్టేటివన్నీ ఇట్లానే బాగున్నాయి, ఇట్లానే చేయాలి.
డీజే వద్దు, బాగలేదు. డీజే లేకుంటేనే బాగుంది.
మీరు చెప్పండి
నాకు డీజే లేకుంటేనే నచ్చింది.
మేడం, ఈరోజు డీజే బాగుంది, డీజే లేకుండా ఈ నిమజ్జనం జరగడం బాగుంది?
డీజే లేకుంటేనే బాగుంది. ఎందుకంటే సౌండ్ పొల్యూషన్ ఉంటుంది కదా. ఇప్పుడు వృద్ధులు ఉంటారు, పొల్యూషన్ ఉంటుంది కాబట్టి బాగుంటుందని నేను అనుకుంటున్నాను అనమాట.
ఎందుకంటే హార్ట్ ప్రాబ్లం కూడా ఉంటుంది కదా, వాళ్ళకి ఏమన్నా ప్రమాదం కలగవచ్చు. ఇట్లయితే ఒక సైలెంట్గా వెళ్ళిపోతుంది కదా, ఎవరికి ఎవరికి ఏం నష్టం జరగకుండా బాగుంటుంది అని ఆలోచన.